Hello everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియోస్ మీ వరకు నోటిఫికేషన్ వస్తాయి. ఇక ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో వచ్చేసి బ్యాక్ బెంచర్స్. బ్యాక్ బెంచర్స్ అనగానే మీకు ఖచ్చితంగా మీ మెమరీస్ గుర్తుకొచ్చే ఉంటాయి కదా. ఓన్లీ స్కూల్ డేస్లోనే కాదు, మనం కాలేజ్ డేస్లో ఉన్నా ఎక్కడికి వెళ్ళినా కానీ కొంతమంది ఫస్ట్ బెంచ్లో కాకుండా లాస్ట్ బెంచ్లోనే కూర్చుంటారు. వాళ్ళకి ఆ ప్లేస్ అంటేనే నచ్చుతుంది. సో ఆ మెమరీస్ని ఈరోజు గుర్తు చేసుకుందామని ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేయించదలుచుకోలేదు. ఇక ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. బ్యాక్ బెంచర్స్ వీళ్ళు క్లాస్ రూమ్లో ఎంత ఫేమస్, క్లాస్ బయట కూడా అంతే ఫేమస్. నేను నాలాగే ఉంటా, నాకు నచ్చినట్లుగానే ఉంటా అని డైలాగ్స్ కొట్టని వాళ్ళు అంటూ ఉంటారా చెప్పండి? ఖచ్చితంగా ఇలాంటి మాటలు అనేవాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. అదేవిధంగా రూల్సా తొక్క అనే డైలాగ్స్ కూడా వస్తూ ఉంటాయి కొంతమంది దగ్గర నుంచి. ఇలాంటి వర్డ్స్ ఇవన్నీ ఓన్లీ బ్యాక్ బెంచర్స్కి మాత్రమే <laughs> సాధ్యం అన్నమాట. వాళ్ళు మాత్రం ఇలాంటి యూజ్ చేస్తారు ఇలాంటి మాటలు. ఈ బ్యాక్ బెంచర్స్ ఎలా ఉంటారంటే, క్లాస్ జరుగుతున్నా కానీ వాళ్ళకి క్లాస్లో కాన్సన్ట్రేషన్ అండ్ మొత్తం దేని మీద ఉంటుందంటే మేడం చెప్పే లెసన్స్ పైన ఉండదు. ఫస్ట్ ఎక్కడ మంచి ప్లేస్ లాస్ట్ అంటే ఎవ్వరు ఉండరు, మంచి లాస్ట్ బెంచ్ చూజ్ చేసుకుంటారు. అందులో కూర్చొని విండో పక్కన విండో నుంచి బయటనే చూస్తూ ఉంటారు. క్లాస్లో జరిగే దాని మీద కాన్సన్ట్రేషన్ ఉండకుండా క్లాస్ బయట ఏం జరుగుతుందో దాని మీదనే వాళ్ళు కాన్సన్ట్రేట్ చేస్తారు. ఎంత క్లాస్లో ఒక్కొక్కసారి మేడమ్స్ వాళ్ళు వర్క్ ఏదైనా ఇచ్చిందనుకో, ఏదైనా లెసన్స్ చెప్పిన ఏదైనా చెప్పినా రాస్తున్నట్లు యాక్టింగ్ చేస్తారు. కానీ అక్కడ వాళ్ళు రాయరు. రాస్తున్నట్లు చూసే వాళ్ళకి రాస్తున్నారులే అనుకుంటారు. రాయకుండా ఏదో ఒకటి పెన్సిల్ పట్టుకొని పెన్ను పట్టుకొని గీకుతూ ఉంటారు బుక్ నోట్స్ పైన. ఇలా ఒక్కొక్కసారి మేడం క్లాస్ రూమ్లో రౌండ్స్ వేసేటప్పుడు వామ్మో బ్యాక్ బెంచ్ సైడ్ వస్తుంది, వామ్మో మేడం వస్తుందని వాళ్ళు అటెన్షన్లో ఉంటారు. వాళ్ళు అలా ప్రాపర్గా కూర్చున్నప్పుడు వాళ్ళు చేసే నాయిస్ అంతా ఇంత ఉండదు, డిస్టర్బెన్స్గా ఉంటుంది, చాలా హడావుడి చేస్తారు. ఒక పక్క సీరియస్గా క్లాస్ జరుగుతుంటే లాస్ట్ బెంచ్లో కూర్చునే వాళ్ళు గుస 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 అనేది సౌండ్స్ వస్తూ ఉంటాయి. మళ్ళీ వాళ్ళు ఎలా అంటే పక్కన వాళ్ళ మీద కుళ్ళు జోక్స్ వేసుకుంటారు క్లాస్మేట్స్ పైన. అదేవిధంగా క్లాస్ జరిగే టీచర్స్ పైన కూడా జోక్స్ వేస్తూ ఉంటారు. క్లాస్ని బాగా డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. కొంతమంది టీచర్స్ అయితే వీళ్ళ గోలకి తట్టుకోలేక బయటికి కూడా పంపించే రోజులు కూడా ఉండే ఉంటాయి. ఇక కొంతమంది అయితే ఇక ఏం చేస్తాం పాపం పోనీలని లైట్ తీసుకుంటారు. కానీ వీళ్ళు మాత్రం ఈ లాస్ట్ బెంచ్ వాళ్ళు మాత్రం క్లాస్ని చాలా డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనకి మన క్లాస్ రూమ్ అంటే బ్యాక్ బెంచ్లో కూర్చొని క్లాస్ రూమ్ కాదు, ఏదైనా కొత్త క్లాస్కి వెళ్ళినా ఎక్కడికైనా ముందు రోస్ అన్నీ ఖాళీగా ఉన్నా కానీ వెళ్ళి వెళ్ళి లాస్ట్ బెంచ్నే చూజ్ చేసుకునేవారు.
అదొక మామూలుగా ఏమనుకుంటారు చాలామంది, ఫస్ట్ బెంచీలోనే కూర్చోవాలని చూస్తారు కదా, ఫస్ట్ బెంచ్లో కూర్చున్న వాళ్ళు చాలా ఇంటెలిజెంట్ అనుకుంటాం. కానీ అలా ఎప్పుడు అనుకోవద్దు. లాస్ట్ బెంచ్లో కూర్చొని చదువుకుంటే బాగా నాలెడ్జ్ ఉంటుంది. వాళ్ళు అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, అన్నీ చేస్తుంటారు. ఒక పక్క క్లాస్ జరుగుతూనే బయట ఏం జరుగుతుంది, అరే మనం నెక్స్ట్ ఏం చేయాలి అని వాళ్ళలో వాళ్ళు డిస్కషన్ పెట్టుకుంటారు. కాబట్టి ఎప్పుడు తక్కువ అంచనా, లాస్ట్ బెంచ్ కూర్చున్నది మాత్రం చదవరని అస్సలు అనుకోకూడదు. వాళ్ళకి చాలా నాలెడ్జ్ ఉంటుంది అన్నిటి గురించి. మనము ఫస్ట్ రోలో కూర్చొని ఓన్లీ స్టడీ మీద ఫోకస్ చేస్తాం, కానీ వీళ్ళు అన్ని స్కూల్లో జరిగిన అన్నిటి మీద ఫోకస్ చేస్తారు. ఒక్కొక్కసారి చాలాసార్లు దొరికిపోతారు, పనిష్మెంట్ తీసుకుంటారు. అయినా వాళ్ళకి బుద్ధి రాదు పనిష్మెంట్ తీసుకున్నా కానీ వాళ్ళ పని వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఇలా వాళ్ళకి అనిపిస్తుంది ఈ బ్యాక్ బెంచర్స్. ఈ బ్యాక్ బెంచర్స్ ఎక్కడున్నా కానీ వీళ్ళకి ఒక ఐడెంటిటీ అంటూ ఉంటుంది. అది ఎలా అంటే అది గుడ్గా అనుకోవచ్చు, బ్యాడ్గా అనుకోవచ్చు. వీడు ఫస్ట్ లాస్ట్ బెంచ్లో కూర్చొని ఇంత అల్లరి చేస్తారా అని క్లాస్ స్కూల్ అందరూ తెలిసిపోయింది, వీడు మస్తు అల్లరి చేస్తారు, వీడు మస్తు అల్లరి చేస్తారని. ఇలా ఏది ఏమైనా కానీ మళ్ళీ వీళ్ళకి ఏదైనా వర్క్ ఉన్నా కానీ చాలా రిలాక్స్గా ఉంటాయి. మామూలుగా అయితే కొంతమంది టెన్షన్ పడుతుంటారు కదా, ఎగ్జామ్స్ రేపు ఉన్నాయి, వర్క్ చేయలే, కంప్లీట్ కాలేదు అని వాళ్ళకి ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిపోయిన తర్వాత గుర్తుకొస్తుంది. అయినా కానీ వీళ్ళు ఎగ్జామ్ హాల్ నుంచి చాలా హుందాగా మంచిగా ఏం టెన్షన్ లేనట్లుగా తిరుగుతూ ఉంటారు. అలా భలే అనిపిస్తుంది వాళ్ళని చూస్తుంటే. అసలు వీళ్ళకి ఏమి టెన్షన్ లేదురా అని చూస్తే వాళ్ళకి వీళ్ళకి ఏం టెన్షన్ బాధ లేదేంటి అనుకుంటాం, అలా ఉంటుంది. ఏది ఏమైనా కానీ ఈ బ్యాక్ బెంచర్స్ వీళ్ళ అల్లరి మాత్రం గోలకి మేడమ్స్ అయితే తట్టుకోలేరు. క్లాస్ డిస్టర్బెన్స్ కానీ ఏది ఏమైనా కానీ వీళ్ళ క్రియేటివిటీలో మాత్రం వీళ్ళ తగ్గేదేలే అంటారు ఈ లాస్ట్ బెంచెస్. ఏదైనా కొంతమంది లాస్ట్ బెంచెస్ అంటే చాలా స్టడీస్లో వెనకబడ్డా కానీ కొన్ని యాక్టివిటీస్, కల్చరల్ యాక్టివిటీస్ అలాంటి వాళ్ళు ఫస్ట్ ఉంటారు కదా. కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి ఇంట్రెస్ట్ లేని వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఏది ఏమైనా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసేవాళ్ళు అలాంటి వాటిలో. కాబట్టి తగ్గేదేలే అంటారు అలాంటి యాక్టివిటీస్లో. ఏది ఏమైనా కానీ ఈ బ్యాక్ బెంచర్స్కి ఉండే స్పెషాలిటీ మాత్రం వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. మీరు కూడా లాస్ట్ బెంచ్ వారైతే నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. మీకు ఖచ్చితంగా ఈ వీడియో నచ్చుతుంది. వీడియోస్ని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయండి. లాస్ట్ వరకు చూస్తే ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching video. Okay అండి, bye, see next video.